మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలోని తూర్పు తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. బీఆర్ఎస్ క్యాండిడేట్ అజ్మీరా జామ్లా దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం ప్రచారం సాగిస్తాం. ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో, ఆ గ్రామ పంచాయతీ ప్రాంతంలో మనం ఉన్నాం. ప్రస్తుతం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జామ్లా గారు చెప్పండి, ఎప్పటి నుంచి రాజకీయంలో ఉన్నారు? సర్పంచ్గా పోటీ చేయాలని ఎందుకు అనిపించింది? ఈ బీఆర్ఎస్ టికెట్ ఎవరి ద్వారా వచ్చింది మీకు?
బీఆర్ఎస్ టికెట్ ద్వారా శంకర్ నాయక్ వల్ల వచ్చింది. మా తండకు ఫస్ట్ నుంచి నేను 5 సంవత్సరాల నుంచి సర్పంచ్కి పోటీ చేద్దాం అనుకుంటున్నా, చేస్తున్నా. కంపల్సరీ మా తూర్పు ఆశలతోటి మంచి చెడు నీదులైనా నిప్పులైనా ఏదైనా వచ్చినాక ఈ గ్రామ పంచాయతీ అయినా మంచి చెడు నేను చూసుకుంటా. మిగతా congress party అభ్యర్థి ఈడ 4 రోజులు ఉంటాడు, హైదరాబాద్ 4 బయట ఉంటాడు. కాబట్టి నా తండ వరకు నేను మంచి పని చేస్తానని మనమే చేస్తున్నాను మీకండి.
మీకు రాజకీయ అనుభవం ఉందా? ఎప్పుడైనా ఉన్నారా?
రాజకీయం అప్పుడు పోటీకి టైం చేయలే, ఇప్పుడే ఫస్ట్ టైం.
పోటీ చేశారా? ఇప్పుడు ఏం చెప్తారు ప్రజలకు? ఏం చెప్తారు మీరు? మీరు ప్రచారాన్ని తిరుగుతున్నారు, ప్రజలు ఏం చెప్తున్నారు మీకు?
ప్రజలంటే నీకే గెలిపిస్తాం, తండ్రులు మంచి చెడు మాకు వాతుకోవాలి, మా అండ ఉండాలంటారు సార్.
ఎంతమంది ఓటర్లు ఉన్నారు మీకు?
520 దాకా ఉంటుంది సార్.
ఇప్పుడు congress party నుంచి వాళ్ళు గట్టి బలంతో వస్తున్నారు, పథకాలు తీసుకొస్తున్నారు, రకరకాల పథకాలు ఇచ్చినామంటున్నారు. మరి మీరేం చెప్తున్నారు?
అవి చెప్పుడు అవి మాటలు వేస్ట్, చేతలో లేదు వాళ్ళకు, మాటలో ఉన్నది. నేను చేసి నేను చూపెడతానని నేను మా అందరికీ మనవి చేస్తున్నా.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, నువ్వు ఇప్పుడు గ్రామాలలో తిరుగుతూ ఉన్నారు మీరు, గ్రామస్తులలో ప్రజలు స్పందన ఎట్లుంది? గతంలో అభివృద్ధి ఎట్లుంది? ఇప్పుడు మీరు ఒకవేళ గెలిస్తే ఏం చేస్తారు గ్రామాలకి?
గ్రామాలకు మంచి చెడు, మా వాళ్ళకి మంచి సిసి రోడ్ అయినా, నల్లలు బావులైనా, మంచి చెడు బోర్లు అయినా ఏదైనా, ఈ గ్రామ పంచాయతీకైనా మొత్తం ట్యూబ్ లైట్ మంచి గిట్ట మంచి అవసరంగా అయితే 3 గుంటలు ఫ్రీగా గవర్నమెంట్కి నేను మా గ్రామ పంచాయతీ నేను కట్టిస్తానని మనమే చేస్తాను
గ్రామ పంచాయతీ అయినా ఒప్పుకున్నాను సార్.
ప్రస్తుతము congress party వాళ్ళు కావచ్చు, వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, ఓటర్లకు డబ్బులు పంచడం కానీ ఇంకా వేరే వేరే ఆశ చూపిస్తున్నారు. మరి నువ్వు ఏం చెప్తున్నావు ప్రజలకు?
నేను మంచి చెడు చేస్తాను, నేనైతే డబ్బులు పంచను, పంచలేను. నేను మంచి చేయాలని నేను మా వాళ్ళకి బతిలాడి తిరుగుతున్నా సార్.
జామ్లా ఒక మాటలో చెప్పాలంటే, రేపు ఓడిపోయినా గెలిచినా మీకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా, ఒకవేళ మీరు ప్రజలలో ఉంటారా ఉండరా?
ఓడిపోయినా గెలిచినా ప్రజలనే ఉంటా, ప్రజలతోటే తిరుగుతా, ప్రజలతోటే బతా.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా పెద్ద మనుషులు లెక్క ఉన్నారు. వీళ్ళకి ఏం చెప్తారు? వీళ్ళకు మీ వైపు నుంచి చెప్పాలంటే వీళ్ళంటి వాళ్ళకు ఏం చెప్తారు? పెద్ద మనుషులకు ఏం చెప్తావు?
పెద్ద మంచి ఏం చెప్తారంటే మంచి చేస్తా, చెడు మీ పింఛన్కి అయినా ఏది అయినా వేరే గ్రామ పంచాయతీ పోవద్దు, మన వాళ్ళ మనం ఉండాలి, మంచి చెడు మనం గెలిపించుకోవాలి, మనం బతిలాడుతున్నాం అందరికి.
అన్ని గ్రామాలలో ప్రచారానికి వెళ్ళారా మీరు?
అన్ని అంటే మా 3 తండాలకి వెళ్ళాము.
ప్రచారం పూర్తయిందా?
కాదు ఇంకా రేపు ఇవాళ రేపు
ఇవాళ పోయినాం సార్, ఇవాళ పోయినాం సార్.
100 మంది.
సాగతీయడం వల్ల కానీ రేపు వరకే, రేపు ఎల్లుండి వరకు లాస్ట్ టైం అయింది.
లాస్ట్ టైం వరకు కొంత ప్రచారం జరుగుతుంది.
ఇది పరిస్థితి. మనం ప్రస్తుతానికి జామ్లా అయితే ప్రచారం కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. దాంతోపాటుగా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది యువకులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాన్న చెప్పండి నరేష్, గతంలో మీరు కాంగ్రెస్ని చూస్తున్నారు, బీఆర్ఎస్ని చూసారు, ఎన్నో పార్టీలు వచ్చినాయి.
నరేష్,
ఆ పార్టీలు కానీ ఈ పార్టీలు కానీ ఇప్పుడున్న అభ్యర్థులను కూడా చూసి ఉంటారు. గతంలో పాలించినటువంటి వాళ్ళు, పదవిలో ఉన్నటువంటి వాళ్ళని చూసారు. ఇప్పుడు జామ్లా లాంటి వాళ్ళు కూడా వస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి పోటీలో ఉన్నారు. జామ్లా పరిస్థితి ఏంటిది, ఆ పార్టీల పరిస్థితి ఏంటిది, మీరు ఎటువైపు ఉంటారు?
మేము ఖచ్చితంగా బీఆర్ఎస్కి వెళ్ళే ఉంటామండి, జామ్ల సైడే ఉంటాం. ఎందుకంటే ఆ కాంగ్రెస్ అభ్యర్థులు మాటలు చెప్తూనే ఉంటారు. 4000 పింఛన్ అన్నారు, 4000 పింఛన్ అన్నారు, గ్యాస్ అన్నారు, ఇదన్నారు. మన వాళ్ళకి యూరియా బస్తా ఎంత కష్టం అనేది చాలా క్లియర్గా తెలిసింది మనకు. చాలా క్లియర్గా తెలిసింది మనకు. ఇప్పుడు మా brs party వచ్చిన కాడ నుంచి ఇక్కడనే పింఛన్ ఇస్తున్నారు. ఇక్కడనే మా గ్రామ పంచాయతీ నుంచి అన్ని సవలతులు ఇక్కడనే ఉన్నాయి. మా జామ్లానా వాళ్ళ బెనిఫిట్ ఏంటంటే మా తూర్పు గ్రామ పంచాయతీకి మేజర్ దండ మాది. ఇక్కడ అనేది ఇంటి గ్రామ పంచాయతీకి కట్టడానికి జాగా లేదు. మా అభ్యర్థి వచ్చి నేను జాగా ఇస్తాను, నేనే కట్టిస్తాను అని చెప్పి మాకు పెద్ద ధైర్యం ఇచ్చాడు. దాంతోపాటు ఎప్పుడు నిత్యం జనాల్లో ఉంటాడు. అవతల కాంగ్రెస్ అభ్యర్థి ఏమో కొంచెం హైదరాబాద్లో ఉంటాడు, అటు ఇటు కొంచెం ఇబ్బంది అవుతుంది. మాకైతే ఖచ్చితంగా జనాల్లో ఉంటాడు, మంచి చేస్తాడు. మేము చూస్తున్నాం, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి మేము ఈయననే గెలిపించాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ ఓడిపోయి ఉంది. మీరేంటి బీఆర్ఎస్ వైపు ఉంటాం అంటున్నారు?
అవునండి, అధికారంలో ఉన్నాక ఏం చేసిర్రు? ఏం చేయలేదు. మాకు అధికారంలో లేకపోయినా మేము బీఆర్ఎస్కి వెళ్ళే ఉంటాం అంతే. ఎందుకంటే మంచి చేసిన దాన్ని మర్చిపోలేము కానీ చేసిన దాన్ని మర్చిపోలేము.
మీరు
వీళ్ళు చేస్తా అని చెప్పారు కానీ వీళ్ళు చేయరు, కాదు, జరగదు, అది ఏది కాదు.
500 సిలిండర్ చెప్పారు, అది పోయింది.
చేసిన దాన్ని మర్చిపోవద్దు కదా.
2500 లేడీస్కి పోయింది, అది పోయింది.
ఆల్రెడీ మనం చేసింది చూసినాం, దాన్ని మనం మర్చిపోతే ఎట్లా అండి? మన కళ్ళ ముందు కనబడుతుంది. ఈయన ఏం చేసినా ఆయన డిఫరెంట్ చాలా తేడా కనబడుతుంది.
ఒక బస్తా ఫోన్ చేస్తే BRS పార్టీలో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే బస్సుల కింద ఇంటికాడ వచ్చి ఇచ్చిపోయేది.
కాబట్టి మనం దాన్ని మాటలకి నమ్మలేము, చేసిన దాన్నే నమ్ముతాం, అది ఏదైనా సరే.
లేడీస్ కు జెంట్స్ కి నైట్ ఎప్పుడు పోయేది కూడా తెలియదు.
ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
అవునండి,
ఈ ఎన్నికలు కూడా చాలా ఖరీదైన ఎన్నికల్లాగా మారుతున్నాయి. అప్పుడులాగా గతంలో ఉన్నట్టుగా లేవు. ఇప్పుడు టోటల్గా ప్రజలు అమ్ముడుపోయే పరిస్థితికి వచ్చారంటే ఒక రకంగా డబ్బులు తీసుకుంటున్నారు, మాకే ఓటేస్తారు, మా బలం ఉంది అని చెప్పే వాళ్ళకి మీరేం చెప్తారు?
అట్లా వాళ్ళు అనుకుంటారండి. వాళ్ళ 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 ఊహలకి మనం ఏం అనలేం. కానీ ఇక్కడ గ్రౌండ్లో ఏది ఉంది, జనాల మనసులో ఏముంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ముఖ్యం. వాళ్ళు పై పైన ఏదో అనుకుంటే ఇక్కడ ఏం జరగదు. వాళ్ళు ఎవరు అనుకుంటారో అనుకునేటోళ్ళు అంతే ఉంటారు. వాళ్ళు ఒక 5-6 ఉంటారు. కానీ ఖచ్చితంగా గ్రౌండ్లో బీఆర్ఎస్ ఉంది, జనాల్లో వాళ్ళే ఉన్నారు. మేమే గెలుస్తాం, ఖచ్చితంగా గెలిచి చూపిస్తాం, అంతే.
యువత అంతా జమ్లా నమ్ముతారా? కొంచెం పెద్ద మనిషిలాగా ఉన్నాడు ఈయన ఏమంటుంటారా?
ఖచ్చితంగా ఉంటామండి, ఖచ్చితంగా ఉండి గెలిపిస్తాం. చేసిన మంచి మేము చూస్తున్నాం కదా చాలా సంవత్సరాల నుంచి. ఈయన ఏం చేస్తాడు, వర్క్ ఎట్లా ఉంటుంది అనేది మాటలు ఉండదు, మొత్తం చేసి చూపిస్తారు, అట్లా ఉంటుంది.
ఈ గ్రామ ప్రజలకు, మీ పంచాయతీ ప్రజలకు ఏమన్నా నువ్వు కోరుకోవాలన్నా ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తావు ఇప్పుడు?
हाँ दुकान का।
చెప్పు.
మంచి చెడు మార్ ప్రజలే సొమ్ము మార్ మ ఆవుజే ఓడితే పిసా కూడా ఆశించినజు మంచి మార్ వాళ్ళని సేన్ కామ్ కరాదని అంగ మా చలాదని ఉంది లార్ చలాదని మా కోరలేరు.
తెలుగు
మంచి చెడు ఏం నిధులు వచ్చినా నిప్పులు వచ్చినా వాళ్ళకు నేను ముందు ఉండి వాళ్ళకు వెనక ఉండి నడిపించి నేను చేసే బాధ్యత నాది. కానీ నాది ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపేయాలని మనం కోరుకుంటున్నాం.
ఇంతకుముందు
ఇది పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తా ఉన్నాం. తూర్పు తండాలో బీఆర్ఎస్ అభ్యర్థి జామ్లా నాయక్ అయితే హోరాహోరీగా ప్రచారం కొనసాగిస్తా ఉన్నారు. యువకులు చెప్తా ఉన్నారు, పెద్ద మనుషులు కూడా చూడొచ్చు. మనం మహిళలు ఉన్నారు ఇక్కడ, బంజారా మహిళలు కూడా విజువల్లో చూడొచ్చు. వీళ్ళందరూ కూడా జామ్లానే సపోర్ట్ చేస్తాము, ఈసారి గెలిపిస్తాము. బీఆర్ఎస్ అధికారంలో లేకపోయినా జామ్లా మీద మాకు నమ్మకం ఉంది. వచ్చినటువంటి నిధులతోనే జామ్లా మమ్మల్ని బాగు చేస్తాడు. జామ్లా కూడా చెప్తా ఉన్నాడు, ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు నేను రుణపడి ఉన్నా, ఏ పని వచ్చినా ఏ రకమైన అభివృద్ధి వచ్చినా కూడా చేసి నా రుణం తీర్చుకుంటా, ఈ ప్రజలకు వీళ్ళతోనే తోడుంటా అని చెప్పి కూడా జామ్లా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూస్తూనే ఉండండి dhruva TV.
గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జామ్లా గారికి, జామ్లా గారికి, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.